ఎవరైనా డబ్బులు సంపాదించడానికే రకరకాల వ్యాపారాలు చేస్తుంటారు. కొందరు మాత్రమే డబ్బుతో పాటు ఎంతోమందికి ఉపాధి కల్పించాలి, అందరినీ అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలనే లక్ష్యంతో ముందుకెళ్తుంటారు. అలాంటి మహోన్నత లక్ష్యం ఉన్న వ్యక్తే Shri Siddhivinayaka property developers chairman and managing director Kasarla Mahender Reddy గారు. ఈరోజు కాసర్ల మహేందర్ రెడ్డి గారు మనతోటి ఉన్నారు. అసలు ఇప్పుడు రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు కొంటే లాభమా నష్టమా, ఉపాధి కావాలనుకునే వాళ్ళు రియల్ ఎస్టేట్ రంగాన్ని ఎందుకు ఎంచుకోవాలనే విషయాల్ని సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మహేందర్ రెడ్డి గారు.
నమస్తే అండి.
మహేందర్ రెడ్డి గారు, ఇప్పుడు బయట ఎక్కడ చూసినా కూడా రియల్ ఎస్టేట్ డల్లుగా ఉందని, స్తబ్దుగా ఉందని చెప్తున్నారు. కానీ కొనేవాళ్ళు మాత్రం కొంటనే ఉన్నారు. అసలు ఒక ఇన్వెస్టర్గా ఆలోచిస్తే ఇప్పుడు కొనటం బెటరా, రియల్ ఎస్టేట్లో భూమి వచ్చిన తర్వాత బెటరా అంటే మీరేం చెప్తారు సార్?
కరెక్టేనండి. యాక్చువల్గా ఇప్పుడు చాలామంది స్తబ్దతగా ఉంది అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకు తెలివైన ఇన్వెస్ట్మెంట్ అవుతుంది వాళ్ళకు. ఎందుకనగా గత 1 ఇయర్ నుండి దాదాపుగా రేటు సేమ్ ఉంది, స్తబ్దతగా ఉంది. ఆ 1 ఇయర్ రేటు ఇప్పుడే దొరుకుతున్నప్పుడు మనం ఇప్పుడు కనుక ఇన్వెస్ట్ చేస్తే రాబోయే 1 మంత్ 2 మంత్స్లో RRR launch కాబోతుంది. ఒకసారి RRR launch అయిన తర్వాత రేట్స్ అన్నీ హైక్ అవుతుంటాయి. ఒకసారి హైక్ అయినాక చాలామంది అప్పుడు పరిగెత్తుతుంటారు ఇన్వెస్ట్ చేయాలని. కానీ ఎప్పుడైతే స్తబ్దతగా ఉన్నప్పుడు ఇన్వెస్ట్ చేస్తే దాదాపుగా 1 ఇయర్ కింద ఉన్న రేట్లు ఇప్పుడు మనకు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు కనుక ఇన్వెస్ట్ చేస్తే ఒక 2-3 మంత్స్లే మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది రిటర్న్స్ ఎక్కువ వస్తుంటుంది, పెరుగుతుంటుంది. సో ఇప్పుడు కనుక ఇన్వెస్ట్ చేస్తే ఆ కస్టమర్ తెలివైన ఇన్వెస్టర్ అవుతాడు. ఇన్ని రోజులు ఆగినందుకు ఈ స్తబ్దత ఉన్నప్పుడే మనం ఇన్వెస్ట్ చేయడం మంచి ఆలోచన అది.
Super sir. అయితే ఇప్పుడు వచ్చే రీజనల్ రింగ్ రోడ్ ఇన్వెస్టర్లకి ఏ విధంగా లాభం చేకూరుస్తుందని చెప్పుకోవచ్చు మనం?
ఇప్పుడు వచ్చే RRR అంటే రీజనల్ రింగ్ రోడ్ తెలంగాణకే ఒక గేమ్ చేంజర్ కాబోతుంది. అంటే రీజనల్ రింగ్ రోడ్ వరకు అర్బనైజ్డ్ అవుతుంది టోటల్గా. అంటే ఇప్పుడున్న హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ వరకు టచ్ కాబోతుంది. అంత అర్బనైజ్డ్ చేయాలనే ఆలోచనతో తెలంగాణ గవర్నమెంట్ రీజనల్ రింగ్ రోడ్ను తయారు చేయబోతుంది. ఈ రీజనల్ రింగ్ రోడ్కు ప్యారలల్గా అంటే దాన్ని కనెక్టింగ్గా అవుటర్ రింగ్ రోడ్ నుండి రీజనల్ రింగ్ రోడ్ వరకు అన్ని రేడియల్ రోడ్స్ వేస్తున్నారు, Connecting road.
అవును, కనెక్టింగ్ రోడ్.
ఆ రేడియల్ రోడ్స్కు ఏదైతే రేడియల్ రోడ్ ఉందో దానికి 3 కిలోమీటర్స్ వేరియస్లో శాటిలైట్ టౌన్షిప్లు తయారు చేయబోతున్నారు. మెయిన్ అంటే దాదాపుగా RRR వరకు హైదరాబాద్ అనేది అర్బనైజ్డ్ అయ్యి అక్కడి వరకు రాబోతుంది. ఓన్లీ రేడియల్ రోడ్సే కాకుండా దాంతోపాటు మెట్రో సౌకర్యం కూడా చేయాలని చూస్తున్నారు. ప్లస్ దానికితో పాటు ఎయిర్పోర్ట్లు ఎక్స్ట్రా తయారు చేయాలని ఆలోచన.
అవును, ఇప్పుడు వరంగల్ అని
వరంగల్కు మామునూరులో ఒకటి, కొత్తగూడలో ఒకటి, మహబూబ్నగర్లో ఒకటి, ఇట్లా ప్రతి ఏరియాలో ఒక ఎయిర్పోర్ట్ చేయాలని ఆలోచిస్తారు. అంటే ఒకసారి రీజనల్ రింగ్ రోడ్ వస్తే ఎయిర్పోర్ట్లు కూడా విపరీతంగా వస్తున్నాయి, మెట్రో వస్తుంది. ఒకసారి కనెక్టివిటీ పెరిగితే ఎప్పుడైనా రియల్ ఎస్టేట్ అయినా బిజినెస్ అయినా ఏదైనా చాలా అద్భుతంగా బిజినెస్ వస్తుంది, అంటే అద్భుతంగా రేట్లు వస్తుంటాయి. మనం హైదరాబాద్ ఇప్పుడు దాదాపుగా ప్రపంచ దేశాలతో పోటీ పడుతుంది. అంటే పెద్ద ఇప్పుడు మన ఓన్లీ ఇండియాతోనే పోటీ కాదు, ఇప్పుడు మన హైదరాబాద్ దాదాపుగా న్యూయార్క్ ఇట్లాంటి టోక్యో ఇట్లాంటి వాటితో పోటీ పడుతుంది మనం సో అభివృద్ధిలో.
అభివృద్ధిలో.
సో అట్లాంటి అయినప్పుడు ఒకసారి RRR వస్తే తెలంగాణకు గేమ్ చేంజర్ అనేది ఎట్లయితే అనుకుంటున్నారో 100% గేమ్ చేంజర్. ఇంతకుముందు ORR వచ్చినప్పుడు కూడా ఇన్వెస్ట్ చేయాలంటే కొంచెం అంత దూరం ఎందుకు ఇన్వెస్ట్ చేస్తామో అనుకున్నారు, కానీ అదే ఇప్పుడు అర్థమైపోతుంది మనకు.
అవును, చాలా మంది దూరం అనుకున్నారు.
సేమ్ అదైనా ఇంక కొంచెం ఎక్కువ టైం పట్టింది, కానీ RRRకి అంత టైం పట్టదు ఒరిజినల్గా. సో విత్ ఇన్ 3 months లోపే ఇనాగ్రేషన్ చేద్దామనే ఆలోచన గవర్నమెంట్ ఉంది కాబట్టి ఎవరైతే ఇన్వెస్టర్ కరెక్టే ఇప్పుడు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఈ 1 year ఉన్న రేట్లోనే ఇప్పుడు మనకు దొరుకుతుంది కాబట్టి, 1 year కింద ఉన్న రేటే ఇప్పుడు మనకు దొరుకుతుంది కాబట్టి ఇప్పుడు కనుక ఇన్వెస్ట్ చేస్తే కస్టమర్కి లాభాలు అయితే ఇన్వెస్టర్కి మంచి లాభాలు వస్తుంటాయి.
అయితే ఇదే కరెక్ట్ టైం.
ఇది కరెక్ట్ టైం అండి.
Super sir. ఇంకోటి మీ దగ్గర ఉన్న ప్రత్యేకత, ఎవరైనా ప్లాట్ తీసుకుంటే వారి ఫీడ్బ్యాక్ని ఇప్పుడు ఎందుకు కొంటున్నారో తెలుసుకుంటారని అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్య అలాగా మీకేమైనా అనుభవం ఎదురైందా?
కరెక్ట్ అండి. నేను చాలా మట్టుకు చాలామంది కస్టమర్లను ఫీడ్బ్యాక్ తీసుకుంటాను. అంటే దానికి ఏంటంటే ఇంకా ఏం ఇంప్రూవ్ చేసుకోవాలనే ఆలోచనతో చాలామందికి కస్టమర్ల దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటా, వాళ్ళ డాక్యుమెంట్ తీసుకొని పోయేటప్పుడు. మొన్న రీసెంట్గా ఒక కస్టమర్ మా ఆఫీస్కి వచ్చి ప్లాట్ బుక్ చేసుకున్నాడు. గోల్డ్ మైన్ సిటీలో 115 ప్లాట్ నెంబర్ బుక్ చేశాడు. సేమ్ డే బుక్ చేసుకొని సేమ్ డేనే ఫుల్ పేమెంట్ చేసి సేమ్ డేనే రిజిస్ట్రేషన్కి వెళ్ళాడు.
ఓ సూపర్.
నేను కొంచెం ఆలోచించిన, ఏంది డబ్బులు రెడీగా పెట్టుకొని ఎలా వచ్చాడు ఆఫీస్కు, ఎలా పేమెంట్ చేశాడు అని ఆ కస్టమర్తో నేను ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఏమైందంటే గత 1 year నుండి వాళ్ళ ఇంట్లో డబ్బులు పెట్టుకొని రెడీగా ఉంచుకున్నాడంట. కానీ అందరు చెప్పిన ప్రకారం ఆగుతున్నాడట. ఆగుదాము ఆగుదాము, అందరూ కొంచెం స్లో ఉంది, స్తబ్దతగా ఉంది కదా చూద్దాంలే అన్నందుకు వీళ్ళు కూడా అట్లే ఆగారట, అందరిలాగే వీళ్ళు ఆగారు.
అందరిలాగానే ఆగారు.
కానీ ఆయన దగ్గర 15 లక్షల అమౌంట్ ఉంటే ఈ 1 ఇయర్లో 12 లక్షలకు వచ్చిందట.
అది ఖర్చు అయిపోద్ది, కామన్ అది.
అంటే 3 లక్షలు ఖర్చు అయిందట. అది కామన్గా ఖర్చు అయిపోయింది. దాంట్లో నుండి వాళ్ళ ఇంట్లో నుండి ఫోర్స్ స్టార్ట్ అయింది, మన ఇంట్లో ఈ డబ్బులు పెట్టుకొని వేస్ట్ ఎందుకు ఉండడం ఎందుకు, ఏదో ఒక ప్లాట్ కొనుక్కుంటే బెటర్ కదా, ఇప్పుడు ఇంకొక 6 నెలలు ఆగితే ఈ డబ్బులలోకి వెళ్ళి మళ్ళీ ఇంకో 3 లక్షలు పోతుంటాయి. సో ఇప్పుడు అర్జెంటుగా మనం ప్లాట్ కొనాలనుకొని సెర్చ్ చేస్తే మన సైట్కి వచ్చి చూసినాక ఆయన సాటిస్ఫై అయ్యి ఇమ్మీడియట్గా సేమ్ డే తీసుకున్నాడని చెప్పిండు. అప్పుడు నాకు అర్థమైంది, ఓకే 1 year నుండి చాలామంది డబ్బులు పెట్టుకొని వెయిట్ చేస్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళకి కరెక్ట్ గైడ్ లైన్స్ రాక. ఇప్పుడు కనుక మనం గైడెన్స్ కరెక్ట్గా ఇస్తే ఇప్పుడు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కరెక్ట్గా వాళ్ళకి రిటర్న్స్ చాలా బాగా అవుతుంది, మంచి తెలివైన ఇన్వెస్టర్ అవుతాడు. ఆ కస్టమర్తోనే నాకు అర్థమైంది, ఓకే డబ్బులు ఇంట్లో ఉంటే వృధాగా డబ్బులు అయిపోతుంటాయి. మామూలుగా ఏ కస్టమర్కైనా ఎవరికైనా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అయిపోతుంది.
అంతే కదా.
ఆ కస్టమర్కి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫోర్స్ కూడా స్టార్ట్ అయింది.
అవును.
ఇక్కడ ఉంటే ఇంకా 3 లక్షలు ఇట్లే ఇంకో 6 నెలల్లో 3 లక్షలు అయిపోతాయి, మనం ప్లాట్ ఇన్వెస్ట్ చేయాల్సిందే అన్నప్పుడు సేమ్ డేనే వచ్చి plot booking, full payment, same day registration అయిపోయింది.
అది ఉన్నప్పుడు అనవసరమైన ఖర్చులు కూడా యాడ్ అవుతుంటాయి.
ఆడవుతుంటాయి, రావు, ఎవరికో ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితుల్లో ఇవ్వాల్సి వస్తాయి, రావు అవి రిటర్న్స్, ఇవన్నీ ఖర్చు అయినందుకే ఇప్పుడు ఇమీడియట్గా ఇన్వెస్ట్ చేసిండు.
చేబదులు ఇచ్చినవి రావు. అవునవును. హ్మ్. గ్రేట్.
సో ఆ కస్టమర్కి మంచి అయింది ఇప్పటికైనా కూడా.
హ్మ్. అవును. చాలా బెటర్.
సరే ఇంకొక ఈ 1 ఇయర్ అయినా కూడా సరే కొంచెం డబ్బులు వేస్ట్ అయ్యింది, కానీ అయినా ఇన్వెస్ట్మెంట్ మంచిగా అయింది, ఎందుకంటే ఆయనకు తక్కువ రేటుకి వచ్చింది కాబట్టి.
అవును. అవును. Super sir. ఎవరికైనా ఎదురయ్యే సమస్య ఇది. డబ్బులుంటే ఖర్చయితూనే ఉంటాయి.
ఖర్చు
ఇంకొకటి సార్, ఒక 100 గజాలు, 150 గజాలు, ఒక 200 గజాలు తీసుకునేటప్పుడు ఒక కస్టమర్‌గా ఆలోచిస్తే మీరేమేం జాగ్రత్తలు తీసుకుంటారు?
కరెక్ట్ అండి. యాక్చువల్గా ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే 3 జాగ్రత్తలు ఉండాలండి. ఏదైనా వెంచర్ మేము తీసుకునే ముందు 3 జాగ్రత్తలు తీసుకుంటాం. ఒకటి లొకేషన్, రెండోది కూడా లొకేషనే, మూడోది కూడా లొకేషన్.
లొకేషన్.
లొకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
ఆ చుట్టుపక్కల గవర్నమెంట్ ఏమొస్తుంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎట్లా వస్తున్నారు, లేదంటే ఏం ఏం వస్తున్నాయి, పార్కులు డెవలప్మెంట్స్ ఏమొస్తాయి, గవర్నమెంట్ డెవలప్మెంట్స్ ఏమొస్తున్నాయి, కనెక్టివిటీ ఎలా ఉంటుంది, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని మనం వెంచర్ చేస్తాం.
హ్మ్. డెవలప్‌మెంట్స్ ఏమొస్తున్నాయి? హ్మ్.
ఒక వెంచర్ తీసుకునేటప్పుడు కూడా నేను సామాన్య ఒక వ్యక్తిని అయితే నేను ఒక ప్లాట్ కొనాలనుకుంటే ఇక్కడ ప్లాట్ కొనాలన్నా కొనగలుగుతానా అనే ఆలోచన విధానంతోనే నేను ఆ వెంచర్ తీసుకుంటాను.
హ్మ్.
అంటే నేనైతే ఇక్కడ ప్లాట్ కొంటానా అని ఆలోచించినప్పుడు ఓకే మంచిగా ఉంది, దీని చుట్టుపక్కల చాలా డెవలప్మెంట్స్ వస్తున్నాయి, హైవే వస్తుంది, అన్నీ వస్తున్నాయి అనే ఆలోచనతో చేసినప్పుడే వెంచర్ ఇస్తాం.
హ్మ్.
సో ఏ వెంచర్ చేసినా ఫస్ట్ లొకేషన్ ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
ఆ లొకేషనే నేను ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి తీసుకుంటున్నాను, అది మెయిన్ ఇంపార్టెంట్.
హ్మ్.
దానివల్లనే మనం ఎక్కువ బిజినెస్ చేయగలుగుతున్నాం
హ్మ్. అన్నిటికంటే ముఖ్యం ఒక ఇన్వెస్టర్ ఎలా అయితే ఆలోచిస్తారో ఒక 5 ఏళ్ళు, 10 ఏళ్ళ తర్వాత అమ్మితే మనం అమ్ముకోగలుగుతామా అనే ఆలోచన దాదాపు ప్రతి ఒక్కళ్ళకి ఉంటది.
ఉంటుంది.
ఆ ఆలోచనతోటి మీరు వెంచర్లు, ప్రాజెక్టులు రూపొందిస్తారని అందరు చెప్తుంటారు. ఎట్లా సార్ అది లీగల్‌గా గానీ, ఆ డాక్యుమెంటేషన్ గానీ, రిజిస్ట్రేషన్ గానీ, 15 రోజుల్లోనే డాక్యుమెంట్స్ ఇవ్వటం గానీ, ఇవన్నీ ఒక ప్రాసెస్ ప్రకారం ఎట్లా అవుతుంటాయి సార్?
ఎగ్జాక్ట్ అండి. మేము ప్రతి వెంచర్, ఏ వెంచర్ అయినా కూడా ఫస్ట్ మనం లొకేషన్ అనేది ఇందాక చెప్పుకున్నట్టే లొకేషన్ ఇంపార్టెంట్.
హ్మ్.
నెక్స్ట్ దాని డాక్యుమెంట్ లీగాలిటీ ఎలా ఉంది. ఒకటి మేము ఏవైతే కస్టమర్ ఏదైతే ల్యాండ్ అక్వైర్ చేసుకున్నప్పుడే మేము ఫస్ట్ లీగల్ ఒపీనియన్ పోతాం. ఒక డాక్యుమెంట్ అంతా తయారు చేసుకొని మా ఇంకొక పార్ట్నర్ ఉంటాడు డైరెక్టర్, ఆయన రఘుమారెడ్డి, మొత్తం లీగల్గా చూసుకునే అతను. ఆయన మనం ఒక అడ్వకేట్కి ఇచ్చేసి దాన్ని ఫస్ట్ ఒక లీగల్ ఒపీనియన్ తీసుకుంటాం. అది కూడా సరిపోదన్నట్టు మేము సెకండ్ ఆప్షన్ కూడా తీసుకుంటాం, సెకండ్ లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుంటాం అన్నట్టు.
ఓహ్! సూపర్. హ్మ్.
అంటే 2 సార్లు లీగల్ ఒపీనియన్ క్లారిటీ వచ్చిందాకనే మనం ఆ వెంచర్ను టేకప్ చేస్తాం.
అవును.
ఒకసారి టేకప్ చేసినాక మన పేరు మీదనే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం కాబట్టి ఎల్పి నెంబర్ వచ్చిన తర్వాత మనం లాంచ్ చేస్తున్నాం.
అన్ని పర్మిషన్లు వచ్చిన తర్వాత.
అని వచ్చిన తర్వాత లాంచ్ చేస్తాం. ఒకసారి పర్మిషన్లు వచ్చిన తర్వాత లాంచ్ చేసినప్పుడు ఏదైనా కస్టమర్ వచ్చి ఇప్పుడు నేను పేమెంట్ చేస్తాను, నాకు రిజిస్ట్రేషన్ కావాలంటే ఇమీడియట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నాం. సో అందుకే మనం 15 days total payment చేసిన వాళ్ళకి ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్ ఇస్తున్నాం కాబట్టి కస్టమర్ చాలా సాటిస్ఫై అవుతుండు. ఆ కస్టమరే మౌత్ పబ్లిసిటీతో అందరికీ చెప్పగలుగుతున్నాడు. ఇమీడియట్గా రిజిస్ట్రేషన్లు అయిపోతే వీళ్ళ దగ్గర ప్రాబ్లం లేదు, డెవలప్మెంట్లు కూడా అలానే చేయగలుగుతున్నారు వీళ్ళు, మంచి డెవలప్మెంట్లు. వాళ్ళు 1 మంత్ క్రితం వచ్చి తర్వాత మళ్ళీ 2 మంత్స్ తర్వాత వచ్చినప్పుడు చూస్తేనే వాళ్ళకి డెవలప్మెంట్ అర్థమవుతుంటుంది, ఎలా డెవలప్మెంట్లు అవుతున్నాయని.
డెవలప్మెంట్స్ కనపడుతూనే ఉంటాయి.
సో ఈ విధంగా చేసుకుంటూ పోతున్నాం కాబట్టి మనం చాలా ఎక్కువ బిజినెస్ చేస్తున్నాం. ఈ స్తబ్దతగా ఉన్నప్పుడు కూడా మనం బిజినెస్ చేయగలుగుతున్నాం.
అవును.
ఎందుకు అంటే మార్కెట్లో ఆల్రెడీ మనం ఎస్టాబ్లిష్ అయి ఉన్నాం, కస్టమర్ల ఫీడ్బ్యాక్ అలా ఉంది కాబట్టి ఈజీగా మౌత్ పబ్లిసిటీతోనే మనం బిజినెస్ చేస్తున్నాం.
Super sir.
Thank you.
అదే మొన్న చూడటం జరిగింది. మొన్న చిన్న మీటింగ్ అనుకుంటేనే 700 మంది 800 మంది రావటం, మామూలుగా వేరే కంపెనీల్లో మీటింగ్ అంటే వచ్చేవాళ్ళే లేరు.
అవును,
దాదాపు రియల్ ఎస్టేట్ అంటేనే ఇది మనకి సెట్ కాదు, బిజినెస్ లేదు, భూమి లేనప్పుడు మనం చేయలేము అనుకున్నప్పుడు ఇక్కడ మాత్రం అసోసియేట్లు అందరూ కంపెనీతోటే ఉండటం, లీడర్స్ అందరూ కంపెనీతోటే ఉండటం, ఏ చిన్న మీటింగ్ అయినా మన సొంత బిల్డింగ్ అని చెప్పి 600-700 మంది పట్టే హాల్లో వాళ్ళకి ట్రైన్ చేయటం కానీ, మోటివేషనల్ స్పీకర్లు తీసుకురావటం కానీ నిజంగా గ్రేట్ సార్.
ఎగ్జాక్ట్. అవును.
అంతగానో అటాచ్మెంట్ ఆ లీడర్స్ తోటి, టీమ్ మెంబర్స్ తోటి ఎట్లా ఏర్పడింది సార్ కంపెనీకి, మేనేజ్మెంట్కి?
యాక్చువల్గా మా దగ్గర ఉన్న అసోసియేట్స్ అందరికీ నాకు తెలుసు పర్సనల్గా, ఎన్ని వేల మందో నాకు అందరికి తెలుసు, వాళ్ళు నాకు తెలుసు, నేను వాళ్ళకి తెలుసు. అంటే అంత అటాచ్మెంట్ ఉంటుంది. అంటే ఏదో చైర్మన్ నేను ఒక అసోసియేట్ అనే ఎప్పుడు మేము భావించుకోకుండానే ఉంటుంటాం కాబట్టి వాళ్ళు జాబ్గా మన కంపెనీ అనే ఆలోచనతోనే బిజినెస్ చేస్తుంటారు.
అవును.
ఎవరైనా ఏ అసోసియేట్ అయినా మా ఆఫీస్లోకి వచ్చినాక, మన ఆఫీస్లోకి వస్తే ఆటోమేటిక్గా మన కంపెనీ అనే కాడికి వస్తుంటుంది. టోటల్గా ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్లో ఉంటాం కాబట్టి ఇంత ఈజీగా ఇంత టఫ్ సిచ్యువేషన్లో కూడా మనం ఓన్ బిల్డింగ్లో ఆఫీస్ మీటింగ్ పెడుతున్నాం. యాక్చువల్గా ఒక ఆఫీస్ మీటింగ్కు ఎక్కడో కన్వెన్షన్ సెంటర్లలో వాటిలలో పెడుతుంటాం, హోటల్స్లో పెడతాం.
మామూలు హోటల్స్లో వాటిలో చేస్తారు.
కానీ మనమే ఒక హాల్, పెద్ద హాల్, 750-800 సిట్టింగ్ కెపాసిటీ ఉన్న హాల్ తయారు చేసుకున్నాం.
బట్ చాలా పెద్ద పెళ్ళిళ్ళే చేయొచ్చు.
అవును, పెళ్ళిళ్ళు చేసేంత కెపాసిటీ హాల్తో కన్వెన్షన్ తయారు చేసినాం. ప్రతి మీటింగ్ మన ఓన్ బిల్డింగ్లో చేసుకుంటున్నాం కాబట్టి అసోసియేటివ్ చాలా సాటిస్ఫై ఉంటుండు. ఈవెన్ కస్టమర్ ఆల్సో చాలా సాటిస్ఫై అవుతుండు. ఓహో వీళ్ళకి ఓన్ బిల్డింగ్ ఉంది, ఒక సిస్టంలో వెళ్తున్నారు అనే ఆలోచనతోనే మన బిజినెస్ ఇంత మంచి ఇంప్రూవ్మెంట్కు కారణమైంది.
Super sir. మామూలుగానే రియల్ ఎస్టేట్లోకి వస్తే బాగా డబ్బులు సంపాదించుకోవచ్చు అనేది ఆలోచనతో ఎవరైనా వస్తారు. కానీ కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది కేవలం ఐడీలేసి పక్క జరిగిపోతూ ఉంటారు.
అవును అవును.
వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటి సార్?
యాక్చువల్గా ఫస్ట్ రియల్ ఎస్టేట్కు వచ్చే ముందే చాలామంది ఏంటంటే చాలా ఈజీగా డబ్బులు వస్తాయి, మీరు వచ్చేయండి బిజినెస్ చేసుకోవచ్చు అని చెప్తారు. కానీ ప్రాపర్గా ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్ వాళ్ళు తీసుకున్న దాన్ని కరెక్ట్గా అవలంబించుకొని వాళ్ళు మార్కెట్లోకి వెళ్తే బిజినెస్ చేసగలుగుతారు.
అవును. ముందు అసలు గ్రిప్ రావాలి, సబ్జెక్ట్ మీద గ్రిప్ రావాలి.
చాలామంది గ్రిప్ రావాలి, సబ్జెక్ట్ మీద గ్రిప్ రావాలి. అసలు సైట్ ఎక్కడ ఉంది, వెంచర్ ఏముంది, యాడ్స్ అంటే ఏంది, ఇవన్నీ తెలుసుకొని మొత్తం పూర్తి అవగాహన వస్తే వాళ్ళు బిజినెస్ చేయగలుగుతారు. చాలామంది ఏంటంటే వస్తున్నారు, ట్రైనింగ్ అటెండ్ కావాలంటేనే కష్టం అనిపిస్తుంది వాళ్ళకి. మాకు ట్రైనింగ్ ఏంది అని ఆలోచన ఉన్నారు. అందుకే వాళ్ళు కొంతమంది ఫెయిల్ అవుతున్నారు.
అవును, మామూలుగా రియల్ ఎస్టేట్కి ట్రైనింగ్ ఉంటుందా, ఏముందిలే ప్లాట్ అమ్మటమే అనుకుంటారు.
అనుకుంటారు. కానీ మనం ఒక ప్రొఫెషనల్గా ఒక ట్రైనింగ్ ఇచ్చి కార్పొరేట్ లెవెల్లో చేస్తున్నాం కాబట్టి మన దగ్గరికి వచ్చేటోళ్ళు చాలామంది సక్సెస్ అవుతారు. చాలామంది బయట మార్కెట్లో ఏమవుతుందంటే కావదు, కష్టమవుతుంది అనుకుంటారు. కానీ మన దగ్గరికి వచ్చే వాళ్ళకి ఏంటంటే ట్రైనింగ్ కంపల్సరీ చేసినాం మనం. ప్రతి అసోసియేట్ ట్రైనింగ్ చేయాల్సిందే, ట్రైనింగ్ చేసిన తర్వాతనే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనే ఆలోచనతో ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇస్తున్నాం. చాలామంది నాకు ఇంకొక కంప్లైంట్ కూడా ఉంది, అందరికీ ఫ్రీగా ఎందుకు ట్రైనింగ్ ఇస్తున్నారు మీరు అనే కంప్లైంట్ కూడా ఉంది.
అంతే కదా, మామూలుగా ట్రైనింగ్ ఇస్తే ట్రైన్ అయిన తర్వాత వేరే కంపెనీలకి వెళ్ళిపోతారు, రకరకాల ఆలోచనలు వస్తాయని దాదాపు ఏ కంపెనీలు ట్రైనింగ్ ఇయ్యరు.
వెళ్ళిపోవచ్చు అనే ఆలోచనతోనే ఉన్నారు ఉంటుంది. ఎగ్జాక్ట్ అదే
వాళ్ళనే అంటిపెట్టుకొని ఉండాలంటే కొంచెం కొంచెం చెప్పి చెప్పినట్టు చెబుతూ ఉంటారు.
నేర్పించి అట్లా ఉంచుతుంటారు. కానీ మనం అట్లా కాదు, టోటల్గా ట్రైనింగ్ ఇస్తున్నాం. ఎందుకు ట్రైనింగ్ టోటల్గా ఇస్తున్నాం అంటే మన మీద వాళ్ళకి అంత నమ్మకం ఉంది, వాళ్ళ మీద మనకు అంత నమ్మకం ఉంది. ఫస్ట్ థింగ్ 100% వాళ్ళకి తెలుసు మనం ఏంది అనేది, మాకు తెలుసు వాళ్ళకి ఏంది.
గ్రేట్.
99% ఇంత మంచి వెంచర్స్, ఇంత మంచి అన్ని ఫెసిలిటీస్ ఉన్న దాంట్లో ఏ అసోసియేట్ బయటకు వెళ్ళడానికి ఆలోచన చేయడు. మనం అన్నీ ఇస్తున్నాం వాళ్ళకి.
అవును,
వాళ్ళు అడగక ముందే 99% అసోసియేట్ ఏ విధంగా ఉంటే ఆయన ఇక్కడ నిలబడగలుగుతాడు అనే ఆలోచనతోనే మనం అన్నీ చేయగలుగుతున్నాం. కాబట్టి వాళ్ళకు ఫ్రీ ట్రైనింగ్ ఇస్తున్నాం, అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. దాంట్లో 1% 2% ఒకవేళ బయటకు వెళ్ళాల్సి వచ్చినా, ఏదన్నా విషయాల్లో బయట వాళ్ళు అట్రాక్ట్ చేసి ఏదైనా చేసి ఈయన బాగా ట్రైన్ అయినట్టున్నాడు, ఈయన తీసుకెళ్తే బాగుంటుందని ఆలోచించి ఈయన మైండ్ డైవర్ట్ చేసి తీసుకెళ్ళినా కూడా గోడకు కొట్టిన బంతిలాగా ఎన్నడో ఒక రోజు మళ్ళీ మన ఆఫీస్కి రావాల్సిందే.
తిరిగి రావాల్సిందే.
ఆ నమ్మకమే మాకు ఇంత ఈజీగా ట్రైనింగ్ ఇవ్వగలుగుతున్నాం. ఇప్పటివరకు మా ఆ ప్రాబ్లం రాకుండా చేయగలుగుతున్నాం కూడా.
Great great sir. Already ఇప్పటికే 37,000 మంది ఉన్నారు. మా లక్ష్యమే 1,00,000 మందికి ఉపాధి కల్పించడం అనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు.
అవును.
దానికి గుర్తింపుగానే గవర్నర్ గారి చేతుల మీదుగా 2022లో బెస్ట్ ఎక్సలెన్స్ అవార్డు తీసుకోవటం, 2023లో 10 TV నుంచి ఏస్ అవార్డ్స్ని, ప్రతిష్టాత్మకమైన ఏస్ అవార్డ్స్ని అందుకోవటం నిజంగా చాలా గ్రేట్ సార్. అసలు ఈ 1,00,000 మందికి ఉపాధి కల్పించాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది?
ఫస్ట్ నేను గత 20 ఇయర్స్ నుండి దీన్ని అబ్జర్వ్ చేస్తున్నాను, బిజినెస్ చేస్తున్నాను. దీనిలో చాలామందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఆలోచన, అంటే ఎంప్లాయ్మెంట్ దొరికే ఛాన్స్ ఉంది కాబట్టి నేను ఒక ఆలోచనకు వచ్చాను. గవర్నమెంట్ కూడా అగ్రికల్చర్ తర్వాత ఎక్కువ ఉపాధి కలిగేది real estate అనేది తెలుసుకున్నది.
Real estate.
మేము కూడా అదే తెలుసుకొని దీంట్లో మనం చాలామందికి ఉపాధి చూపించవచ్చు అనే ఆలోచనతో గత 20 ఇయర్స్ నుండి ట్రావెల్ చేస్తున్నాం. కాబట్టి మన లక్ష్యం 1,00,000 మందిని ఉపాధి చూపించాలనే ఆలోచనతో స్టార్ట్ చేసాం. దానికి గాను మంచి రిజల్ట్ వచ్చింది. ఇప్పటికే 36-37 వేలు అవుతున్నారు. నెక్స్ట్ ఈ 1 ఇయర్లో 100% 1,00,000 మందిని చేయాలనే ఆలోచనతోనే చేస్తున్నాం.
ఈ దీంట్లో చాలా స్కోప్ ఉంది, చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఆలోచన ఉంది. కాబట్టి మేము ఇంకా ఎక్కువ ముందుకెళ్ళాలి, 1,00,000 మందిని కన్నా ఎక్కువనే చేయాలనే ఆలోచన చేస్తున్నాం.
ఎంతమందికైనా ఉపాధి కల్పించే రంగం real estate రంగం.
ఉపాధి దొరుకుతుంది ఉన్నది అది Real estate.
Super sir, చాలా గ్రేట్ సార్. మీ ఆశయం ఏదైతే ఉందో 1,00,000 మందికి ఉపాధి కల్పించడమే లక్ష్యం అని చాలా నిజంగా అభినందించదగ్గ విషయం. మీ లక్ష్యాన్ని మీరు అతి తొందరగా చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చూశారు కదా, Shri Siddhi Vinayaka property developer chairman and managing director Kasarla Mahender Reddy గారి ఆశయాన్ని. మరి ఆయన ఆలోచనలతోటి జర్నీ చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉప్పల్లో ఉన్న శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్కి వచ్చి మీ ఆశయాన్ని కూడా ఆయన లక్ష్యంతో నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.